Hello, hi everyone, welcome to Sunrise Academy Hyderabad. నేను మీ Nani Yadav, Sunrise Institute director and mathematics faculty. కొన్ని సంవత్సరాలుగా కష్టపడి కష్టపడి నేడు ఫలితం తెచ్చుకున్న విద్యార్థులందరికీ వన్స్ are congratulations. So చాలా మంది విద్యార్థులు కూడా ఎంతో కఠోర తపస్సు వేసి, ఎంతో కష్టపడి, ఎంతో కష్టం పడుతూ, ఎన్నో బాధలు పడుతూ, సో వాళ్ళ యొక్క కోరికను నెరవేర్చుకున్న ప్రతి తెలంగాణ కాబోయే కొత్త ఉపాధ్యాయునికి మన సన్ రైజ్ అకాడమీ తరపున వన్ సెకండ్ కంగ్రాచులేషన్. సో ఎవరైతే జాబ్ మిస్ అయిపోతున్నారో వారికి నేనిచ్చే సజెషన్, మళ్ళీ నోటిఫికేషన్ వస్తుంది, మళ్ళీ ప్రిపరేషన్ కొనసాగించు మిత్రమా. 100% ఏదో ఒక రోజు నువ్వు సక్సెస్ అవుతావు. ఆ సక్సెస్ కావడానికి నువ్వు చేయవలసింది ఒకటే, కష్టం. ప్రతిరోజు హార్డ్ వర్క్ చేయి, ఆ రోజు నువ్వు సక్సెస్ అవుతావు ఖచ్చితంగా. ఎవరైనా సరే, అది ఎవరైనా సరే, నీకు చదువు రాదు అంటూ ఉండదు, నీకు జాబు రాదు అంటూ ఉండదు. ఎవరైతే హార్డ్ వర్క్ కష్టపడి చదువుతారో వారు ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. అది గుర్తుంచుకో మిత్రమా. సో రైట్, మరి మనం కంటెంట్లోకి వచ్చినట్లయితే, మరి ఈ యొక్క తమ్మునేల్లో చూసినట్లయితే చూడండి ఇక్కడ ఏముంది. సో తెలంగాణ రాష్ట్రంలో మరి ఈ మార్కులు వచ్చిన విద్యార్థులకి జాబు వచ్చే అవకాశాలు ఉన్నాయి సార్, త్వరగా చెప్పండి సార్, త్వరగా చెప్పండి సార్ అంటున్నారు. సో నేను చెప్పేది ఏంటంటే, నాకున్న అనుభవం ప్రకారంగా, నాకున్న ఎనాలసిస్ ప్రకారంగా, నాకు నా విద్యార్థులు ఫోన్ చేసి చాలా మంది 10 జిల్లాల నుంచి పలు జిల్లాల నుంచి ఫోన్ చేసి, సార్ నాకు ఇన్ని మార్క్స్ వచ్చాయి, ఇన్ని మార్క్స్ వచ్చాయి. సో ఓవరాల్ గా నా యొక్క అనుభవం ప్రకారంగా మీరు గుర్తుంచుకోవాల్సిన అంశం ఏంటంటే ఇక్కడ, సో తెలంగాణ రాష్ట్రంలోని ఎస్జిటి పరంగానైతే ఎస్జిటి ఆల్ డిస్ట్రిక్ట్స్ లో మీరు రాసిన 80 మార్కుల పరీక్ష, 80 మార్కులకి ఎవరికైతే 55 మార్కులు ప్లస్ వచ్చాయో వారికి ఖచ్చితంగా జాబు వచ్చే అవకాశాలు 100%, 99% ఉన్నాయండి. అంటే 99% హోప్స్ పెట్టుకోవచ్చు. సో ఎప్పుడు 80 మార్కులకు 55 మార్కులు ఎవరికైతే దాటాయో వారికి 99% ఎస్జిటిలో జాబు వచ్చే అవకాశాలు 100% ఉన్నాయి. సో ఇది మాత్రం గుర్తు, ఏ జిల్లాలోనైనా సరే, అది ఏ జిల్లా అంటే 55 మార్కులు అంటే అంత ఈజీ కాదు. 110 క్వశ్చన్లు కరెక్ట్ ఆన్సర్ చేయాలి మిత్రమా, గుర్తుపెట్టుకో. సో చాలా మంది విద్యార్థులు సో టాపర్ గురించి ఆలోచించకు. ఇక్కడ పోస్టు నెంబర్ ఆఫ్ పోస్టులు కూడా హెచ్జిటిలో మంచి పోస్టులు ఉన్నాయి కాబట్టి కటప్ ఈ విధంగా ఉండే అవకాశం ఉంది. 55 మార్కులకు పైగా వచ్చిన వారికి హోప్స్ పెట్టుకునే అవకాశం చాలా వరకు ఉంది. సో జాబ్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. సార్ మరి జాబ్ 55 మార్కుల కంటే తక్కువగా వస్తే జాబ్ రాదా, నువ్వు డిసైడ్ చేస్తున్నావా అని కూడా మీరు నన్ను ప్రశ్నిస్తారు మిత్రమా. సో నాకున్న అనుభవాన్ని అనాలసిస్ చేస్తూ చెప్తున్నాను. ఇక్కడ నేను ఎగ్జాక్ట్లీగా ఆ నెంబర్కే వస్తుందని చెప్తలేను. సో అదొకటి నువ్వు గుర్తుపెట్టుకోండి మిత్రమా. రెండో విషయం ఏంటంటే ఎవరికైతే జాబు రాలేదని నిరుత్సాహపడకు, మళ్ళీ నోటిఫికేషన్ వస్తుంది, మళ్ళీ టెట్ నోటిఫికేషన్ ఫస్ట్ ఇస్తున్నారు, దాని తర్వాత మళ్ళీ డిఎస్సి ఇస్తున్నారు. కాబట్టి మళ్ళీ ఒకసారైనా నీ ప్రయత్నంలో లోపము లేకుండా ఎక్కడైతే తప్పుదారి చేశావో వారికి ఖచ్చితంగా మళ్ళీ ఈ యొక్క అపజయాన్ని మళ్ళీ విజయంగా మార్చుకునే మార్గాలు నేర్చుకో మిత్రమా. సో నెక్స్ట్ వన్, ఇక్కడ ఇంకోటి ఏంటంటే చాలా మంది కూడా విద్యార్థులు నాకు కాల్ చేసి మాట్లాడిన విద్యార్థులు కావచ్చు, ఎవరైనా కావచ్చు, నేను నీ స్ట్రేట్ ఫార్వర్డ్ గా ఒకటే మీకు చెప్తున్నా, ఎవరైతే లాంగ్ ప్రిపరేషన్ కొనసాగిస్తారో వాళ్ళే విజేతలు అయ్యారు. చూడండి, ఎవరైతే లాంగ్ ప్రిపరేషన్, ఎవరైతే కొన్ని 6 నెలలు సంవత్సరం పాటు బాగా కష్టపడి ఎవరైతే హార్డ్ వర్క్ చేశారో వారికే మంచి మార్క్స్ వస్తున్నాయి, మంచి మార్క్స్ వచ్చాయి. సో పేపర్ ఈజీగా వచ్చిందంటే ఈజీగా వచ్చింది, కానీ అందులో ఉన్న కొన్ని ప్రాబ్లమ్స్ క్రిటికల్ గా ఉంటాయి కదా, అవి చేసిన వారికే జాబ్ వచ్చింది. సో అది కూడా గుర్తుపెట్టుకోండి. జాబ్ వస్తుంది కానీ ఇలాంటి నోటిఫికేషన్ మరెన్నో కూడా వస్తాయి. కానీ నువ్వు చేయవలసింది నీ ప్రిపరేషన్లో లోపం లేకుండా నీకున్న ఆర్థిక స్తోమతలను ఆలోచించుకొని నీకున్న సమయాన్ని యూటిలైజేషన్ చేసుకొని నీ యొక్క ప్రిపరేషన్ నువ్వు కొనసాగించు. 100% నువ్వు మరొకసారైనా విజేత అవుతావు. నేను ఈ వీడియో ఎవరి కోసం చేసిందంటే చాలా మంది నిరుత్సాహపడుతున్న ఆ విద్యార్థుల కోసం. సో నాకు మంచి మార్కులు రాలేదు, బాగా కష్టపడ్డాను, కానీ జాబ్ మిస్ అయ్యే అవకాశాలు ఉన్నాయి అన్న విద్యార్థుల కోసం కూడా నేను ఈ వీడియో చేయడం జరిగింది. మరెన్నో వీడియోస్ సో మీ ముందుకి తీసుకొస్తాను. మీ నాని యాదవ్ మీకు ఎప్పటికి ఎల్లప్పుడు ఉంటాడు. స్కూల్ అసిస్టెంట్ గురించి మాట్లాడినట్లయితే స్కూల్ అసిస్టెంట్ గురించి తక్కువ పోస్టులు ఉంటాయండి. సబ్జెక్టుకు 2, 3, 1, 4, 5 ఉన్నాయి, సింగిల్ డిజిట్ నెంబర్ ఉన్నాయి. కాబట్టి అవి అంత ఈజీగా మనం గెస్ చేయలేం మిత్రమా. కాబట్టి స్కూల్ అసిస్టెంట్ గురించి ఇక్కడ నేనేం మాట్లాడుకోలేను కూడా. So right, thank you, all the best. Telangana కొత్త ఉపాధ్యాయులకి మరి ఆల్ the best. కొత్తగా ప్రిపరేషన్ కొనసాగించే విద్యార్థులకు నేటి విద్యార్థి రేపటి ఉపాధ్యాయుడు కావాలని కోరుతూ thank you, all the best.